జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము ప్రకృతి క్షరలక్షణము 63వ పద్యము. జ్ఞానేంద్రియములైదు కర్మేంద్రియములైదు ప్రాణాదులైదు శబ్దాదులైదు ఘన మనోబుద్ధ్యహంకార చిత్తంబులు నాలుగు గూడిరువది నాలుగు తత్వముల గూడి ధవళ శ్యామల రక్త పీత వర్ణములు నాలుగు గల్గినదియు ప్రకృతి. నదియు నదిక్షరంబది క్షేత్రమది జడంబది దృశ్యమదియ విద్యా జ్ఞానమదియనాత్మ. నదియ జీవంబు నది దేహమది జగంబు నదియు సంసారమది బంధ నరకమదియు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాః.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం మనం ఈరోజు ప్రకృతి క్షర లక్షణాన్ని గూర్చి 63వ పద్యం ద్వారా ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, ఈ ప్రకృతి క్షర లక్షణం ఎలా ఉంటుందంటే, అసలు ఈ క్షరుడు అంటే ఎవరు, ఈ ప్రకృతి ఎలాంటిదో నీకు తెలియజేస్తాను నాయన. జ్ఞానేంద్రియములైదు, కర్మేంద్రియములైదు, ప్రాణాదులైదు, శబ్దాదులైదు. శిష్య, ఈ జ్ఞానేంద్రియములైనటువంటివి 5. ఈ శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము, ఈ అగ్నితత్వములు. అలానే కర్మేంద్రియములు 5, వాక్కు, పాణి, పాదము, పాయు, ఉపస్థానబడేటువంటివి భూతత్వములు. అలానే ప్రాణాదులు 5, ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు అనబడేటువంటి వాయుతత్వములు. ఇక శబ్దాదులు, శబ్ద స్పర్శ రూపరసగంధములు అనబడేటువంటి జలతత్వములు. ఘన మనోబుద్ధ్యహంకార చిత్తంబులు నాలుగు గూడిరువది నాలుగు తత్వములుగూడి తరువాత మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి అంతఃకరణ చతుష్టయము, ఇవి ఆకాశ అంశములు. ఈ 24 కూడి లోపించినది ఏమున్నది ఇక్కడ? జ్ఞాత. ఇవి ఎలా ఉన్నాయి? ఇవి ధవళ శ్యామల రక్త పీత వర్ణములు నాలుగు గల్గినదియు ప్రకృతి. ఈ ధవళము, శ్యామలము, రక్తవర్ణము, పీతవర్ణము అనబడేటువంటి నాలుగు వర్ణములు కలిగి ఏదైతే ఉన్నదో అది ప్రకృతి. తరువాత అది క్షరం బది క్షేత్రమది జడం బది దృశ్యమది యవిద్యా జ్ఞానమది అనాత్మ. అది నాయన అనాత్మ. అది క్షరము, అదే క్షేత్రము, అదే జడము, అదే దృశ్యము, అదే అవిద్య అనే అజ్ఞానము. అది అనాత్మ శిష్య. అది ఏ జీవంబు నది దేహమది జగంబు తదియు సంసారమది బంధ నరకమదియు. అదే నాయన జీవుడు. ఈ 24 తత్వములతో ఏదైతే ప్రకృతిగా పరిణమిస్తూ ఉన్నదో అదే జీవుడు, అదే దేహము, అదే ఈ జగత్తు, అదే సంసారము. ఇంద్రియతతి యొక్క చేష్టలే సంసారం, అదే బంధము, అదే నరకము అయి ఉన్నది శిష్య. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇది నాయన ఏంటంటే ఈ అనాత్మ అయినటువంటిది, ప్రకృతి అయినటువంటిది ఇది శిష్య. అలా ఈ జీవ భ్రాంతి ఏదైతే ఉన్నదో అది క్షరరూపముగా ఉన్నది. అందుకే రామరామ శతకంలో అంటారు, రక్తంబు శ్వేత కృష్ణ నీలంబు రమ్యముగా నీ నాలుగును నుక్త వర్ణముల మధ్య తేజమయ్యుండు శ్రీరామ రామ. అక్కడే ఈ క్షరుడు అనబడేటువంటి వాడు కర్ణికాకారమగుచు వెల్గుచును వర్ణ స్వరూపమగుచు నిర్భయంబుగ పురుషుడై సికి ఎగుచు నెగడు శ్రీరామ రామ. పాపయై సూక్ష్మమగుచు కారణముపై వెలుగు వస్తువగును రేపు మాపును వెలుగును తారకము దీనమై దీపమై రామ రామ. నీల మధ్యంబునందు బిందువే నిలచనది గంగ ఎగును మేలైన యా నీలమే యమునయై వెలగు శ్రీరామ రామ. ఇది జీవుని యొక్క విధానం.
ఇది క్షరుని యొక్క విధానం. ఇంకా చెప్పాలి అంటే ఈ క్షరుడు, ఈ ప్రకృతి అనబడేటువంటిది ఈ జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణాదులు 5, ఈ శబ్దేంద్రియములు 5 అంటే శబ్దాదులు, అంతఃకరణములు 4 కలిసి జీవుడు అంటారు నాయన. దీనినే ప్రకృతి అని, అజ్ఞానమని, దృశ్యమని, జగత్తని, జడమని, సంసారమని, బంధమని, నరకమని ఇలాంటి పర్యాయ పదాలతో ఈ జీవుడు పిండాండములో నేనే జీవుడు అనేటువంటి విధానంతో ఉన్నాడు. అంటే జీవోహం అనబడేటువంటి విధానంతో ఉన్నాడు. పంచకోశములు తానని దేహాభిమానముగా ఉన్నాడు శిష్య. ఇది పిండాండం యొక్క ధర్మం. ఈ జీవుడు ప్రత్యేగాత్మ స్వరూపుడై ఉన్నాడు. కానీ ఈ పంచకోశములు కూడా ఈ ప్రత్యేగాత్మ అనబడేటువంటి దానిని మరుగుపరచి ఉన్నవి. ఈ జీవుడే క్షరుడనే పేరుతో ఉన్నాడు. ఈ క్షరుడే ప్రకృతి అయి ఉన్నాడు. ఈ క్షరుని పద్ధతి మనం విచారించినట్లయితే ఈ జీవుడైనటువంటి క్షరుడు ఎలాంటి వాడంటే శిష్య, ఈ మహత్తు మహదహంకారం మొదలుకొని ఈ చిన్న పెద్ద స్థావర జంగమాదిగా గలటువంటి, అంటే ఈ స్థావర జంగమాదిగా కలిగినటువంటి రూపములకు ఏది స్థానంగా ఉన్నదో, ఏది మహత్తయి ఉన్నదో అది నాయన క్షరుడు. ఏది మనోబుద్ధులకు గోచరమై తోచుతున్నదో, ఏది పంచమహాభూతములకు కార్యమై ఉన్నదో, ఏది త్రిగుణముల యొక్క కక్షలో ప్రవేశిస్తూ ఉన్నదో, అనగా సత్వరజస్తమో గుణములతో ఆ కక్షలో తిరుగుతూ ఉన్నదో, ఏది నామరూపములకు నిలయమై ఉన్నదో, ఏది స్థూల సూక్ష్మ కారణములు అనబడేటువంటి దేహములకు అంతర్భూతముగా ఉన్నదో, ఏది పంచమహాభూతములను సువర్ణము వలన అనంతాకారములుగానున్న ఈ ప్రాణ రూప క్రియలందు నాణెములుగా ముద్రించబడుతూ ఉన్నదో, ఏది ఆకాశ రూపములైనటువంటి గవ్వలతో కాలుడు నిత్యం నిరంతరం కూడా జూదము ఆడుతూ ఉన్నాడు, ఏది విపరీత జ్ఞానముతో ఉండి ప్రతి క్షణమును ఉత్పన్నమై నశిస్తూ ఉన్నదో, ఏది భ్రాంతి రూపముతో తయారు చేయబడిన సృష్టి యొక్క రచనను చేస్తూ ఉన్నదో అది నాయనాక్షరుడు. ఏది జగత్తును నామరూప ప్రసిద్ధి నొందిస్తూ ఉన్నదో, ఏది అష్టవిధ ప్రకృతులుగా ఉన్నదో, ఇంకా ఏది అశ్వత్థ వృక్షము అని చెప్పబడుతూ ఉన్నదో, ఏది అంతఃకరణ చైతన్యమో అది నాయనాక్షరుడు.
దీని స్థానం మనలో ఎక్కడో లేదు, భ్రూమధ్య స్థానమే దీని స్థానం, లేకపోతే దృగాకాశమే దీని స్థానం. ఇది పిండాండంలో ఉంటుంది శిష్య. ఇదే జీవోహం. ఇది పంచకోశములకు సాక్షి అయినటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటి విధానాన్ని తెలుసుకోవాలి నాయన శిష్య. ఈ ప్రకృతి క్షర లక్షణము ఏదైతే ఉన్నదో ఇదే సర్వమునకు కారణమవుతూ ఉన్నది. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.